హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బేకరీ స్టైల్లో పాంజీ కేకు ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలనో ఈ వీడియోలో అయితే చూపించుతా. వీడియోని కిక్ చేయకుండా చివరిదాకా చూడండి. పిల్లల బర్త్డే పార్టీకైనా లేకపోతే ఏదన్నా అకేషన్ అయినా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. బేకరీ నుంచి తెచ్చే పని ఉండదండి. ఈజీగా చూపించుతా. వీడియోని అయితే కిక్ చేయకుండా చివరిదాకా చూడండి. పాంజీగా టేస్టీగా చాలా బాగుంటుంది, మీకే అర్థమవుతుంది చేసుకుంటే అంత సూపర్ ఉంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చూడండి, పాంజీగా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసుకోండి మీరు, చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలకు ఇలా చేసి పెట్టింది ఉంటే బయటికి కావాలని అడగనే అడగరు. ఇంట్లోనే ఇవి ఈజీగా చేసుకోవచ్చు, అంత బాగుంటాయి. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాము. చూడండి ఎంత పాంజీగా ఉన్నాయో, చాలా చక్కగా వచ్చింది. ఉండు సూపర్ ఉన్నదండి. ఈ కొలతలతోటి మీరు చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఒక అరకప్పు మెదరింగ్ కప్పుతోటి, అరకప్పుది ఉంటుంది కదా, దాంతో అరకప్పు మనం ఆయిల్ వేసుకోవాలి. ఏ స్మెల్ లేని ఆయిల్ వేసుకోండి. అట్లనే ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. అదే కప్పుతోటి మనం చక్కెర పౌడర్స్ వేసుకోవాలి. చక్కెరని పొడి పట్టి మిక్సీ పట్టి వేసుకోండి. మీరు చక్కెర పట్టినాక మీరు పెరుగును ఆయిల్ అందులోనే వేసి పట్టుకోవచ్చు, లేకపోతే ఇట్లయినా కలుపుకోవచ్చు. ఇట్లా కలుపుకుంటే మనం ఒక 4-5 నిమిషాలు బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలండి. అప్పుడే క్రీమీగా వస్తుంది. అది మనం క్రీమీగా వచ్చేదాకా కలుపుకోవాలి. ఒక ఎంత లేదన్నా ఒక 4-5 నిమిషాలు అయితే దాన్ని బాగా కలుపుకోవాలి, అప్పుడే క్రీమీగా వస్తుంది. చూడండి అట్లా మనకి ఇది క్రీమీగా వస్తేనే మనకు కేక్ అన్నది పొంగుతూ వస్తుంది. అందుగురించి మనం ఇది బాగా కలుపుకోవాలి. చూడండి, ఒకే డైరెక్షన్లో మనం బాగా అంటే బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. మీరు ఇట్లా కలుపుడు అనుకుంటే మీరు మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. అదే మిక్సీ జార్లో చక్కెర పట్టినాక ఈ పెరుగున్న ఆయిల్ వేసి మళ్ళీ కూడా పట్టుకుంటే మనకు క్రీమీగా తయారవుతుంది. ఇప్పుడు దాన్ని క్రీమీగా వచ్చేదాకా కలుపుకున్నాక నేను ఇక్కడ కప్పున్నర మైదా పిండి తీసుకుంటున్నా. మీరు గోధుమ పిండితోటైనా చేసుకోవచ్చు. మనం పిండిని జల్లించుకోవాలి. అట్లా ఇప్పుడు ఒక స్పూను బేకింగ్ పౌడరు, ఒక చిటికెడంత సాల్టు, ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడా మూడేసి మళ్ళీ జల్లించుకోవాలి దీనిస్తాం. చూడండి, అట్లా జల్లించుకున్నాక ఇప్పుడు దాన్ని మనం ఇసుకతోటి కానీ లేకపోతే స్పూన్ బట్టి కానీ బాగా కలుపుకోవాలి. ఇసుకరు ఉంటే ఇసుకరతోటి కలపండి, లేకపోతే స్పూన్ బట్టి అయినా బాగా కలుపుకుంటే పర్లేదు. చూడండి, అట్లా ముందుగాల కొంచెం టైట్ ఉంటుంది, మనం పాలు పోసుకోవాలి. ఒకసారి అంతా అట్లా కలుపుకున్నాక పాలు పోసుకుందాము. చూడండి, గట్టిగా అయింది కదా. ఇప్పుడు మనం ఏ కప్పుతోటి అవన్నీ తీసుకున్నామో ఆయిల్, పెరుగు, అదే కప్పుతోటి ఒక కప్పు మనం కొబ్బరి పొడి వేసుకోవాలి. అంటే నేను కొబ్బరి పొడితోటి చేస్తున్నది కేకు. మీరు పచ్చి కొబ్బరి కానీ ఎండి కొబ్బరి అయినా ఏదైనా తీసుకోవచ్చు. అదే హాఫ్ కప్పు మనం పాలు తీసుకోవాలి. అన్నీ ఒకటే కప్పు మెదరింగ్ ఉంచుకోండి. పిండి మాత్రం పెద్ద కప్పుతోటి కప్పున్నర వేసుకోండి. మెరింగ్ కప్పులో పెద్దది ఉంటుంది కదా అది. మన కొలతలన్నీ కరెక్ట్ ఉంటే కేకు పర్ఫెక్ట్ వస్తుందండి. కొలతలు అయితే జాగ్రత్త చూసుకొని కరెక్ట్గా వేసుకోండి, చాలా బాగా వస్తుంది కేకు. ఇప్పుడు పాలు వేసుకున్నాక కలుపుకోవాలి. చూడండి, మనకి ఇంకా కొద్దిగా టైట్ ఉంది కదా, కొబ్బరి పొడి వేసినాం కదా, మనకు హాఫ్ కప్పు పాలు అన్నవి కరెక్ట్గా సరిపోతాయి. మనం కొబ్బరి పొడి వేసినాం కాబట్టి నాకు ఇంకొక 2 టేబుల్ స్పూన్ల దాకా పాలు ఎక్కువ పట్టినాయి. ఇప్పుడు అంతా కలుపుకోవాలి. చూడండి, అట్లా బాగంటే బాగా ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా టైట్ ఉంది కదా, ఇంకా నేనైతే ఇంకో 2 టేబుల్ స్పూన్లు పాలు తీసుకున్నాను కదా, వీటిని ఇప్పుడు వేసుకొని కలుపుకుందాము. మీరు కొబ్బరి పొడి వేయకపోతే మనకు హాఫ్ కప్పు పాలు అన్నవి కరెక్ట్గా సరిపోతాయి. కొన్ని కొన్ని వేసుకుంటా పాలని మనం దాన్ని కలుపుకోవాలి. చూడండి, ఇంకా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకోండి వెనిలా ఎసెన్స్, చాలా బాగుంటుంది. వెనిలా ఎసెన్స్ లేకపోతే మీరు చక్కెర పట్టేటప్పుడు ఒక 4 ఇలాచీలు వేసుకోండి, సరిపోద్ది, ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు మిగతా పాలతో పోసి మనం బ్యాటర్ అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, బ్యాటర్ అంతా ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి, అప్పుడే మనకు ఫ్లబ్బీగా అవుతుంది. చూడండి, మనకు బ్యాటర్ అనేది ఆ కంటెస్ట్లో ఉండాలి.
చూడండి, అట్లా రెబ్బెన రెబ్బెనగా వాడాలి. మనం అట్లా ఎత్తంటే మనకు కరెక్ట్ ఉన్నట్టు. చూడండి, అట్లా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటేనే మనకు ఇది కేక్ అన్నది పొంగుతూ వస్తుంది. మనం పిండి కలుపుతూనే ఉంటుందండి. ఇప్పుడు మనం దాన్ని పక్కకు పెట్టేసి కేక్ టిన్ తీసుకోండి. ఇది లేకపోతే ఏదన్నా టిఫిన్ బాక్స్ కానీ, లేకపోతే మనం వండుకునే గిన్నె కానీ ఏదైనా తీసుకోండి. తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి, లేకపోతే కొద్దిగా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నేనైతే బటర్ పేపర్ వేసుకుంటున్నా. బటర్ పేపర్ వేసుకుంటట్టుంటే కరెక్ట్గా కట్ చేసుకొని మనం బటర్ పేపర్ వేసుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం బటర్ పేపర్కి వస్తాం. కొంచెం ఆయిల్ పైనుంచి ఇంకా కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని దాన్ని ఇస్తాం పేపర్ అంతా తడిచేటట్టు అట్లా అనుకున్నాక మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఇందులో వేసుకోవాలి. మిడిల్లో వేసుకోండి, ఈవెన్గా అవుతుంది. చూడండి, మనం వేస్తా అట్లా రెబ్బెన రెబ్బెనగా వాడాలి. అప్పుడే మనకు బ్యాటర్ అన్నది కరెక్ట్గా ఉన్నట్టు. ఇట్లుంటేనే పొంగుతుందండి. మీరు ఏమాత్రం కలపకపోతే అస్సలు పొంగదు. ఇప్పుడు మనం అదంతా కేక్ టిన్నోకి వేసుకున్నాక ఒక 2 సార్లు ట్యాప్ చేయండి, బబుల్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు పైనుంచి కొన్ని డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్ కానీ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటాయి. వేసుకున్నాక నేనైతే గిన్నె పెట్టేసుకొని ప్రీహీట్ చేసుకున్నా ఒక 5 నిమిషాలు. స్టాండ్ పెట్టుకోండి. అట్లా స్టాండ్ లేకపోతే ఏదన్నా గిన్నె బోర్లు ఇచ్చి పెట్టుకొని దాని మీద పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం కేక్ బ్యాటరీని అందులో పెట్టేసుకొని పైనుంచి మూత పెట్టేసి ఏదన్నా కొంచెం వజన సొంటి తెత్తండి, దాని మీద పెట్టండి. పెట్టినాక దాన్ని ఒక 35 నుంచి 40 నిమిషాలు మనం దాన్ని బ్రేక్ చేసుకోవాలి. నేనైతే 40 నిమిషాల తర్వాత చూపిస్తున్నా మీకు. చూడండి, మనకు కేక్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చింది. మనం ఏదన్నా నైస్ కానీ పుల్ల కానీ కుచ్చి చూస్తే పదనన్నది ఉండకూడదు, అప్పుడే కేక్ అన్నది మంచిగా మనకు ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని కేక్ గిన్నెని బయటికి తీసుకుందాము. కేక్ గిన్నెని బయటికి తీసుకున్నాక దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. అరగంట నుంచి గంట సుధా పట్టచ్చు. దానికి ఏదన్నా క్లాత్ కప్పేసి దాన్ని చల్లారేదాకా పక్కకు ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారినాకనే రిమూవ్ చేసుకోవాలి. చూడండి, నాకైతే చల్లారింది. నాకైతే దగ్గర దగ్గర గంట దాకా ఉంచిన, అరగంటకి ఎక్కువ ఉంచిన. ఇప్పుడు మనం అట్లా కొంచెం సైడ్లు అట్లా ఎడ్జెస్ అట్లా అనుకోండి, అనుకోకుండా వస్తుంది, బటర్ పేపర్ ఉన్నది కాబట్టి. ఇట్లా అనుకున్నాక మనం ప్లేట్లకు తీసుకోవాలి.
చూడండి, మనకు ఈజీగానే రిమూవ్ అవుతుంది. పర్ఫెక్ట్గా ఉడికింది కాబట్టి ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇప్పుడు పేపర్ని తీసేసుకుంటే సరిపోద్ది. చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లల బర్త్డే పార్టీలు అయితే మనం బయట నుంచి కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. ఇంట్లోనే ఎంత పెద్ద కేక్ అయినా రెడీ చేసుకోవచ్చు. చూడండి, పాంజీగా చాలా బాగా వచ్చింది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ న్యూ ఇయర్కు చాలా బాగా వస్తుంది. ఈ కొలతలతో చేసుకోండి, సూపర్ వస్తుందండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుందండి. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కంపల్సరీ ఇలా చేసుకోండి ఈ న్యూ ఇయర్కు, చాలా బాగుంటుందండి. పాంజీగా చాలా బాగా వచ్చింది. పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు. ఒక్క పీస్ తోటి వదలరండి, పెద్దవాళ్ళైనా తింటారు. అంత సూపర్ వచ్చింది కేక్ అయితే. చాలా అంటే చాలా రుచిగా ఉన్నది. మీరు తప్పక ట్రై.